కొన్నిసార్లు సినిమాలో మెయిన్ హీరో కంటే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించిన వాళ్ళు ఎక్కువగా గుర్తింపు తెచ్చుకుంటారు. కన్నప్ప సినిమా విషయంలో ఇదే జరుగుతుంది. ఈ సినిమా విడుదలైన తర్వాత మెయిన్ హీరోగా నటించిన విష్ణు గురించి ఎవరూ పెద్దగా మాట్లాడడం లేదు. కానీ సినిమాలో నటించిన ప్రభాస్ గురించి మాత్రం పేజీలు పేజీలు డైలాగులు చెబుతున్నారు. ఇందులో ప్రభాస్ ఉన్నాడు కాబట్టే ఓపెనింగ్ బలంగా ఉన్నాయనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ప్రభాస్ కనుక సినిమాలో లేకపోయి ఉంటే ఎర్లీ మార్నింగ్ షోస్ కూడా పడేవి కాదు. ఒకవేళ పడినా హౌస్ఫుల్ బోర్డులు కనిపించేవి కావు. తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల ప్రభాస్ అభిమానులు ఉదయాన్నే లేచి కన్నప్ప సినిమాకు వెళ్లారు. సెకండ్ హాఫ్లో దాదాపు అరగంట వరకు డార్లింగ్ వాళ్ల కంటికి కనిపించడంతో ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు అభిమానులు. అన్నిటికంటే ముందు ప్రభాస్ ఉన్నందుకే కన్నప్ప సినిమా ఈ స్థాయి ఓపెనింగ్ తెచ్చుకుంటుంది అనే మాటలు రెబల్ స్టార్ ఫ్యాన్స్ కు మరింత ఆనందాన్ని ఇస్తున్నాయి. ఏ మాటకు ఆ మాటే మాట్లాడుకోవాలి. సినిమా కూడా ఫస్ట్ హాఫ్ పక్కన పెడితే సెకండ్ హాఫ్ మాత్రం అద్దిరిపోయింది. ముఖ్యంగా ప్రభాస్ ఎంట్రీ ఇచ్చిన నిమిషం నుంచి ఆయన ఉన్నంతసేపు పూనకాలు పుట్టించాడు. అలాగే చివరి 20 నిమిషాలు మంచు విష్ణు కూడా అద్భుతంగా నటించడంతో సినిమా ఒడ్డున పడింది. ఏదో క్రేజ్ కోసం అంతమందిని సినిమాలో తీసుకోవడం అని కాకుండా ఎవరికి వాళ్లకు సెపరేట్గా ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్స్ క్రియేట్ చేశాడు దర్శకుడు ముఖేష్ కుమార్. అందులో ప్రభాస్ రుద్ర క్యారెక్టర్ అద్భుతంగా పేలింది. అందుకే సినిమా చూసి బయటకు వచ్చిన అభిమానులు రియాక్షన్స్ కూడా సంతృప్తికరంగా ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే కన్నప్పలోని లోపాలు రుద్ర క్యారెక్టర్ క్లైమాక్స్ కనపడనీయకుండా చేశాయి. ఇటు ప్రభాస్ క్యారెక్టర్ అటు చివరి 20 నిమిషాలు వర్కౌట్ అయింది కాబట్టి థియేటర్ నుంచి బయటకు వచ్చే ప్రేక్షకుడు ఒక మంచి సినిమా చూసామనే ఫీలింగ్తోనే వస్తున్నారు. మంచు విష్ణు పర్ఫార్మెన్స్ కు కూడా మంచి మార్కులు పడుతున్నాయి. ఆయన గత సినిమాల కంటే ఇందులో చాలా మెచ్యూర్డ్ యాక్టింగ్ చేశాడు. దానికి ఫుల్ క్రెడిట్ దర్శకుడు ముఖేష్ కుమార్ సింగ్ కు ఇవ్వాలి. ఈ సినిమా హిట్ అనిపించుకోవాలి అంటే ఖచ్చితంగా లాంగ్ రన్ ఉండాల్సిందే. ప్రభాస్ ఉన్నాడు కాబట్టి ప్రమోషన్స్ కాస్త గట్టిగా చేసుకుంటే ఫ్యామిలీ ఆడియన్స్ కూడా థియేటర్స్ కు వస్తారు. పైగా టికెట్ రేట్లు కూడా అందుబాటులోనే ఉన్నాయి కాబట్టి థియేటర్లకు రప్పించేందుకు ప్రభాస్ బాగానే హెల్ప్ అవుతాడనడంలో ఎలాంటి సందేహం లేదు. మరీ ముఖ్యంగా అందరూ సెకండ్ హాఫ్ గురించే మాట్లాడడం, ప్రభాస్ కూడా అక్కడే ఉండడంతో ఫ్యాన్స్ ఆనందం డబుల్ అయింది. మొత్తానికి కన్నప్ప సినిమాతో ప్రభాస్ అభిమానులైతే సంతృప్తిగానే ఉన్నారు. మా హీరోను ఏదో క్రేజ్ కోసం నామకే వాస్తే కాకుండా మంచి క్యారెక్టర్ ఇచ్చి తీసుకున్నాడు అంటూ మంచు విష్ణును కూడా పొగుడుతున్నారు. ఇక్కడి వరకు అంతా బానే ఉంది. కానీ ఇప్పుడు సినిమాకు కొద్ది గొప్ప పాజిటివ్ టాక్ వచ్చింది. ఇలాంటి సమయంలో ప్రభాస్ బయటికి వచ్చి ఒక ప్రమోషనల్ ఇంటర్వ్యూ ఇచ్చాడంటే కన్నప్ప రేంజ్ అమాంతం అలా పెరిగిపోతుంది. రిలీజ్కు ముందు ఎలాగో ప్రభాస్కు కన్నప్ప సినిమా టీం తీసుకురాలేకపోయారు. ఇప్పుడు కానీ వాళ్ళు కాస్త కష్టపడి ప్రభాస్ను ప్రమోషన్స్ గాని తీసుకొస్తే వాళ్ళు కూడా ఊహించని రేంజ్లో సినిమా కలెక్షన్స్ పెరుగుతాయి. కానీ ఇదంతా జరగాలంటే ప్రభాస్ ముందు వాళ్ళకు టైం ఇవ్వాలి, ఆ తర్వాత ప్రమోషన్కు రావాలి. ఇవన్నీ జరుగుతాయా అనేది అనుమానమే.